Okay friends, ఈరోజు మనం మాధవధార నుండి మరలా రిటర్న్ అవుతున్నాము. సో మాధవధార నుండి మనం ఏ విధంగా వచ్చామో ఒకసారి మళ్ళా మనం కాంప్లెక్స్ రూటు మనం జర్నీ చేస్తున్నాము. Okay friends, thank you. Okay friends, మనం ఇప్పుడు మాధవధార నుంచి రిటర్న్ అవుతున్నాం. మనం చూడండి ఏ విధంగా రిటర్న్ అవుతున్నాం మనం. సో బ్యాక్ తీస్తున్నాను కారు. అదేవిధంగా ఇప్పుడు మనం వచ్చిన ఒక రూట్ నుంచి మనం జర్నీ చేస్తున్నాం. సో ఈ విధంగా మనము మాధవధార వచ్చి మళ్ళా రిటర్న్ ప్రయాణం చేస్తున్నాం అన్నమాట. సో ఇప్పుడు ఏంటంటే మనం ఇలాగా NAD దగ్గర నుండి, అంటే ఎన్ఏడికి వెళ్ళి NAD నుంచి మనం కంచరపాలెం మీదుగా మనం కాంప్లెక్స్కి వెళ్తున్నామండి. సో అంటే ఇది ఒక మీకు పార్ట్ కింద వస్తుంది. సో ఎన్ఏడికి మీదుగా మనం ఇప్పుడు కంచరపాలెం చేస్తాం. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే మాధవధార ఏరియాలో ఉన్నమాట. సో ఎంత అద్భుతంగా చూడండి లొకేషను, మాధవధార లొకేషను చూస్తున్నారు కదా. సో ఈ లొకేషన్ని మనం ఈ రోజున మీరు ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. మీకు ఎలాగుందో మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. సో ఇది మాధవధార ఏరియా. ఇప్పుడు మరలా ఏం చేస్తామంటే మనకి ఒక వేరే రూట్ నుంచి మీకు తీసుకెళ్తున్నాను, వచ్చిన రూట్ కాకుండాను. సో యాక్చువల్గా ఈ రూట్ను కూడా వస్తారన్నమాట. మనం వేరే రూట్ నుంచి వచ్చాము. చూడండి ఈ లొకేషన్స్ అన్నీ కూడా చాలా అందంగా అద్భుతంగా కనపడుతుంటాయి మీకు. చూస్తున్నారు కదా, ఇది మాధవధార ఏరియాకి వెళ్తున్నట్టు ఒక ఒక రూట్ అది. ఇక్కడ హిల్స్ ఉంటాయండి ఎక్కువ, చూస్తారు కదా. సో ఈ విధంగా మనము మాధవధార ఏరియా నుండి రిటర్న్ అవుతున్నాము. సో ఈరోజు అంటే ఇక్కడ మన విశాఖపట్నంలో ఉన్న అన్ని ఏరియాలని ఒకే రోజులో చూపెట్టలేము కాబట్టి మనం పార్ట్ పార్ట్లుగా మనం మీకు చూపెడుతున్నామండి. సో చూసిన వాళ్ళు ఓకే, అంటే ఈ రోడ్డు ట్రిప్ ద్వారా చూడటం అనేది ఒక నాకైతే ఆనందాన్ని ఇస్తుంది. సో మీరు కూడా ఆనందిస్తున్నారని అనుకుంటున్నాను. మనం ఇప్పుడు ఈ ఏదైతే మనం మాధవధార చూసామో మాధవధార నుంచి మరలా వేరే రూట్లో హైవేకి వస్తున్నామండి. ఆ హైవే నుంచి ఏం చేస్తామంటే మనం ఈ యొక్క ఏదైతే NAD ఉందో, సో మీకు చూపెట్టలేదు NAD, అంటే మనం గోపాలపట్నం మీదుగా సింహాచలం వెళ్ళిపోయాము. ఇప్పుడు అదే ఎన్ఏడికి నేను మిమ్మల్ని తీసుకెళ్తున్నాం అన్నమాట. అంటే విధంగా చెప్పాలంటే పార్ట్ పార్ట్లుగా వచ్చినా మీరు విశాఖపట్నాన్ని మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ కవర్ చేసినట్టు మాట. అంటే చిన్న చిన్న ఏరియాలు తప్ప మ్యాక్సిమం మెయిన్ ఏరియాలను కవర్ చేసినట్టే నేను చూపెడుతున్నాను. సో ఈ విధంగా మనము మాధవధార ఏరియా నుంచి బయటకు వస్తుందన్నమాట అండి. ఓకేనండి. సో వచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఈ విధంగా బయటికి వచ్చాము. ఇప్పుడు మనం ఇక్కడ హైవేకి వెళ్తాక ప్రయత్నం చేస్తున్నామండి. అంటే అనేక రూట్లు ఉన్నాయి ఇక్కడ. సో ఏదో ఒక రూట్లో మీకు తీసుకెళ్తాము తీసుకెళ్ళాలి. ఇది ఒక రూట్ అండి, ఇది మాధవధారకి నుంచి కిందకు వచ్చే రూటు. సో హైవేకి చాలా దిగటానికి చాలా రూట్లు ఉన్నాయి ఇక్కడ. సో మనం కొన్ని రూట్ల నుంచి మనం కిందకి దిగుతాము. సో ఇది ఒక రూట్ అండి. ఇది చూస్తున్నారు కదా, బాగుంది కదా. అంటే మాధవధార వెళ్ళి రిటర్న్ వస్తున్నాం మనం. రిటర్న్ వస్తూ మరలా మనము NAD దగ్గరికి వెళ్ళి NAD నుంచి మనము మర్రిపాలెము, కంచరపాలెము ఆ విధంగా మనము ఆర్టీసీ కాంప్లెక్స్ని చేరుకుంటామండి. సో కాబట్టి మీకు ఒకటే చెప్తున్నానండి, మీకు అన్ని రూట్లు నేను చూపెడతాను. అఖండ భారతదేశం చూపెడతానంటే ఏదో కార్లు అలా వెళ్ళిపోయి కాదండి, మనకి మ్యాక్సిమం ఏరియాలన్నీ కూడా కవర్ చేస్తాం. బహుశా చాలా సంవత్సరాలు పట్టవచ్చు. మనకి ప్రపంచ దేశాలే మన సోదరులు చూపెడుతున్నారు, మన యూట్యూబర్సు. మన భారతదేశాన్ని మాత్రం, ఇండియాని మాత్రం పూర్తిగా నేనే చూపెడతాను. ఎందుకంటే కారు ట్రావెలింగ్ ద్వారా మీకు ప్రతి కారు వెళ్ళవలసిన వెళ్తున్నటువంటి ప్రతి ప్లేస్ని కూడా నేను చూపెడతాను. ప్రస్తుతం ముఖ్యమైన ప్రదేశాలు చూపెట్టి తర్వాత ఇంకా లూప్ లైన్స్ ఇంకేమున్నాయనేది మనం కవర్ చేద్దామండి. సో మరలా చెప్తున్నాను, మనం ఇక్కడే ఉండం, మనము చాలా ఏరియాలని ఎక్స్ప్లోర్ చేస్తూ మరి ఇండియా అంతా కూడా తిరుగుతాం. కాశ్మీర్ వెళ్తాము, కన్యాకుమారి వెళ్తాము, అదేవిధంగా మనకి అన్ని ఏరియాలు వెళ్తాము. అక్కడ ఉన్నటువంటి కారు వెళ్ళగలిగినటువంటి ఏరియాలన్నీ కూడా మీకు నేను చూపెడతాను. సో ఇది ఓవర్ నైట్లో అయ్యేది కాదు కాబట్టి మీరు నాతో పాటు జర్నీ చేస్తూ ఉండండి. సో ఇది ఎన్ని సంవత్సరాలు పట్టినా ఈ జర్నీ కొనసాగుతూనే ఉంటుంది. ఈ జర్నీ మీకు నచ్చింది అనుకుంటే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయటం మర్చిపోకండి. సో ఇది ఒక ఒక రకమైనటువంటి అద్భుతమైన ఏరియా. మన హైవేకి ఇప్పుడు జర్నీ చేస్తున్నాము. హైవేకి వెళ్ళటానికి ఇంకొక రూట్ని ఎంచుకున్నాము. సో ఈ రూట్ నుంచి కూడా హైవేలోకి ఎంటర్ అవ్వచ్చు అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా విశాఖపట్నంలో మాధవధార దగ్గర ఉన్నటువంటి అనేక రూట్లు ఉంటాయి అన్నమాట అండి. కానీ మీరు ఎప్పుడు వచ్చినా కూడా మాధవధార ఇక్కడ పిల్లా జంక్షన్ నుంచి ఒకటి, అదేవిధంగా మురళీ నగర్ నుంచి ఒకటి, ఇలాగ కొన్ని ఉన్నాయి. అక్కడ వచ్చినప్పుడు అక్కడ అడిగి ఏ విధంగా వెళ్ళాలి మన మాధవ మాధవధారకి అని అడగండి. మాధవధార అని అడిగితేనే చెప్తారు, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోతారు మీరు. చాలా ఇక్కడ రూట్లు అనేక రకాలుగా కనపడుతుంటాయి. సో చాలాసార్లు వచ్చి నేనే కన్ఫ్యూజ్ అయిపోయాను. కాబట్టి మీరు ఎప్పుడు వచ్చిన కొత్త వాళ్ళు వస్తామంటే అడిగి లోపల రండి. అంటే లోపల నుంచి మీరు ఎవరినన్నా అడిగితేనే మీకు బాగా వెళ్తారు, లేకపోతే ఎక్కడెక్కడో తిప్పేస్తుంది ఇక్కడ గూగుల్. సో గూగుల్ తిప్పేస్తుంది కాబట్టి గూగుల్ని పెట్టుకుని రావచ్చు. గూగుల్తో పాటు మీరు ఎవరినన్నా కనపడితే అడిగితే బాగుంటుంది అన్నమాట. సో ఇలాగా అనేక రూట్లు ఉంటాయండి. ఏ రూట్ నుంచి ఎవరు వచ్చి ఇలాగ వెళ్తామనేది మనకే తెలియదు. సో మీకు నేనైతే ఈ NAD దగ్గరికి తీసుకెళ్ళాలి కాబట్టి NAD నుండి మరి వేరే రూట్ ఉంది కాంప్లెక్స్కి. కాంప్లెక్స్కి రెండు రూట్లు ఉంటాయండి NAD దగ్గర నుంచి. మెయిన్ హైవే ఒకటి, అలాగే ఇంకొక రూట్ కూడా ఉంటుంది అన్నమాట. ఆ రూట్లో నుంచి మీకు ఆ ఏరియాని నేను చూపెడతాను. సో కాబట్టి ఇది ఒక మాధవదార నుంచి వస్తున్నట్టంటే ఇది ఒక రూట్ మాట. హైవేకి వెళ్ళిపోతాం మనం ఈ రూట్లో. సో చూడండి, హైవే ముందు ఉన్నది మనకి, దిగుతున్నాం హైవేలోకి మనం. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే సర్వీస్ రోడ్లకి ఎంటర్ అవుతాం అనమాట. ఎక్కడ హైవే దగ్గర ఉన్న సర్వీస్ రోడ్లకి ఎంటర్ అవుతున్నాం. సో ఇది హైవే దగ్గర ఉన్నటువంటి సర్వీస్ రోడ్డు. ఈ సర్వీస్ రోడ్లో నుంచి మనం ఎంటర్ అవుతున్నాము ఇప్పుడు. సో జంక్షన్ ఎక్కడ ఉందో జంక్షన్లో నుంచి మనం ముందుకు వెళ్ళిపోతాం. సో ఇక్కడ మనం హైవే ఎంటర్ అయిపోయాము. హైవేలో ఉన్నటువంటి సర్వీస్ రోడ్లోకి వచ్చామాట అండి. మనం NAD దగ్గర ఎన్ఏడికి వెళ్తున్నాము ఇప్పుడు. NAD దగ్గర నుంచి మనము మర్రిపాలెము, కంచరపాలెము, అదేవిధంగా అదేవిధంగా మనకి చూసారా ఇక్కడ ట్రాఫిక్ ఆగిపోయింది. ఇక్కడ ట్రాఫిక్ ఆగింది ఎందుకంటే ఇక్కడ కొద్ది సర్వీస్ రోడ్డు కదా, ఈ విధంగా ఉంటుంది. సో ఇదే విధంగా మనం ఇందాక వచ్చిన రూట్లో హైవే నుంచి వచ్చాము, కానీ మామూలుగా వేరే రూట్ ఉంటుంది అన్నమాట. అవతల నుంచి వెళ్తాం అన్నమాట. అక్కడ ఓవర్సీస్ జంక్షన్ కూడా అక్కడ తగులుతుంది. సో ఈ విధంగా ఉంటాయండి షాప్స్ అన్నీ కూడా రైట్ సైడ్ ఉన్నాయి, హోండా షోరూమ్లు అటు ఇటు ఇవన్నీ. సో సర్వీస్ రోడ్లో మనం జర్నీ చేస్తున్నాము అన్నిటికీ. అక్కడ జంక్షన్ ఒకటి వస్తుంది మనకి. ఆ జంక్షన్ ద్వారా మనం హైవేలోకి వెళ్ళిపోతాం. మనం చూస్తున్నారు కదా, ట్రాఫిక్ అనేది ఒకసారిగా వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎన్ని మాట్లాడుతున్నా మనం కేర్ఫుల్గా ఉండాలండి డ్రైవింగ్లోను. సో ఒక జంక్షన్ దగ్గరికి అయితే మనం వచ్చాము. దీన్ని బిర్లా జంక్షన్ అంటారండి దీన్ని, బిర్లా జంక్షన్. సో ఆ విధంగా రైట్ సైడ్ నుంచి కూడా దిగొచ్చు మనం. ఈ విధంగా మనం ఎంటర్ అవ్వము. ఇది ఒక బిర్లా జంక్షన్ దగ్గర మనం ఉన్నామాట అండి. సిగ్నల్ దగ్గర బిర్లా జంక్షన్ దగ్గర నుంచి ఎన్ఏడికి వెళ్తామండి మనము. సో ఇక్కడ ఏంటంటే ఇది చూసారా, అటు ఇటు కూడా వచ్చేస్తున్నారు. ఇక్కడ సిగ్నల్ అలాగే విడిచిపెడతారు. ఇక్కడ యాక్చువల్గా ఏంటో నాకు ఇప్పటికీ అర్థం అవ్వలేదు. ఏంటంటే అవతల నుంచి అవతల నుంచి ఒకటే సిగ్నల్, వాళ్ళు వచ్చేస్తారో మనం వెళ్ళిపోవాలన్నమాట. ఇది సిగ్నల్ ఇక్కడ.
సో కాబట్టి ఇక్కడ మన బిర్లా జంక్షన్ నుంచి స్టార్ట్ అవ్వమండి. మనం స్టార్ట్ అవ్వి ఎన్ఏడికి వెళ్తున్నాము. NAD మీదుగా మనం జర్నీ చేస్తామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఎలాగున్నాయి ఈ లొకేషన్స్. సో ఇప్పుడు మనం రిటర్న్ జర్నీలో ఉన్నాం. మనం మాధవధార నుండి బిర్లా జంక్షన్ మీదుగా NAD ప్రయాణం చేస్తున్నాం. సో మీకు లెంత్ ఎక్కువ అయితే పార్ట్ వన్ పార్ట్ టూ అని పెడతాను, అది అర్థం చేసుకోండి. ప్రతి పార్ట్ని కూడా మీరు చూడండి. సో ఒకవేళ ఇదే ఈ వీడియోనే మీరు ఫస్ట్ చూస్తున్న వాళ్ళు అయితే మన వీడియోలు చాలా ఉంటాయి. ఆ వీడియోలో విశాఖపట్నం అంతా కూడా మీకు కనబడుతుంది కాబట్టి మీరు వాటిని కూడా చూడండి. సో నన్ను ఫాలో అవుతున్నారు అయితే కంటిన్యూషన్ అవుతుంది. ఇదే ఫస్ట్ చూస్తుంటే కనుక మీరు ఇంకా మరి బిఫోర్ వీడియోస్ ఉంటాయి, అవి కూడా మీరు చూడండి. ఇక్కడ సిగ్నల్ పడ్డదండి, ఈ సిగ్నల్ వల్ల మనం ఇక్కడ ఆగాము. సో ఈ విధంగా జర్నీ అనేది నడుస్తుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, మనం సిగ్నల్ని క్రాస్ చేస్తున్నామండి. సో సిగ్నల్ మనకి గ్రీన్ సిగ్నల్ పడ్డది కాబట్టి మనం క్రాస్ చేయొచ్చు. సో ఈ విధంగా మనము ఎన్ఏడికి వెళ్తున్నమాట. అంటే మాధవధార నుంచి బిర్లా జంక్షన్కి వచ్చి ఎన్ఏడిని చూపెట్టడానికి తీసుకెళ్తున్నాం మీకు. సో కాంప్లెక్స్కి వెళ్ళే రూట్ ఇది కాదు, బ్యాంక్ బ్యాక్ వెళ్ళాలి. కాకపోతే మీరు ఈ రూట్ చూపెట్టాలని చెప్పి మరి మీకు NAD వరకు ఏ విధంగా ఉంటుంది హైవే అనేది మీకు చూపెట్టడానికి తీసుకెళ్తున్నాను. సో ఈ రూట్లో స్ట్రైట్గా వెళ్ళిపోతే ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళిపోతామండి. సో అదే ఎయిర్పోర్ట్తో పాటు మనం డైరెక్ట్గా వెళ్ళిపోతే గాజువాక అలాగా మరి ఇంకా మన రాజమండ్రి ఏరియాలకేసి వెళ్ళిపోయి హైవే మాట ఇది. సో కాకపోతే NAD దగ్గర మనం ఏం చేస్తామంటే స్ట్రైట్గా వెళ్లకుండా లెఫ్ట్ కట్ అవుతాం. లెఫ్ట్ కట్ అవుతే మీరు ఆ విధంగా అవతల కంచరపాలెము మీద నుంచి మర్రిపాలెం నుంచి మనం అక్కడికి వెళ్తామండి. రైల్వే స్టేషన్ మీదుగా మా కాంప్లెక్స్ వెళ్తాము. అదే కనుక రైట్ కట్ అవుతే గోపాలపట్నం మీద సింహాచలం వెళ్తాము. ఆల్రెడీ నేను చూపెట్టాను మీకు NAD నుంచి గోపాలపట్నం మీదుగా నేను మీకు చూపెట్టడం కూడా జరిగింది సింహాచలం వెళ్ళటము. కాబట్టి లెఫ్ట్ సైడ్ మీకు తీసుకెళ్తాను, ఎందుకంటే ఆ రూట్ మీకు చూపెట్టలేదు. సో ఆ రూట్ చూపెడితే మ్యాక్సిమం సిటీ ఏరియాని మ్యాక్సిమం కవర్ చేసినట్టు అవుతుంది. సో కాబట్టి మీరు ఇప్పుడు ఆ ఏరియాని మనం వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు సిగ్నల్ క్రాస్ చేస్తున్నాము. సో ఈ విధంగా సిగ్నల్స్ క్రాస్ చేసుకుని మనం ముందుకు వెళ్తూ ఉండాలి. సో మనము ఈ కొత్త ఏరియాని కూడా చూడండి ఫ్రెండ్స్. ఇది విశాఖపట్నం లేనటువంటి వారి కోసమే నేను చూపెడుతుంటాను. ఎందుకంటే మరి దూర ప్రాంతాలు ఉన్నటువంటి వేరే సిటీస్లో ఉన్న వారికి విశాఖపట్నం ఏరియా ఏ విధంగా ఉంటుంది అనేది తెలియాలి. నేను మ్యాక్సిమం ఏంటంటే మ్యాక్సిమము కార్ ట్రిప్ ద్వారా ఎంతవరకు వెళ్ళగలుగుతామో అన్నీ కూడా మీకు చూపెడుతున్నాను, ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. అక్కడక్కడ మాత్రమే మీకు కొంత మీకు చూపెట్టడం జరుగుతుంది దిగి. సో ఇది ఒక జంక్షను, దీనికి సిగ్నల్స్ ఉండవు. సో ఈ విధంగా మనం NAD మీదుగా మనం జర్నీ చేయడానికి వెళ్తున్నమాట. కాబట్టి ఫ్రెండ్స్, మీరు మరి ఎక్కడున్నారు, ఏ మీ ఏరియా ఏంటి, మీరు ఏ సిటీలో ఉన్నారు, ఏ విలేజ్లో ఉన్నారు అనేది కూడా నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. సో మీరు మరొకసారి చెప్తున్నాను, విశాఖపట్నంలో అనేక ఏరియాలని నేను షూట్ చేశాను, అవన్నీ కూడా మీరు చూడండి. కాబట్టి ఇది పార్ట్ పార్ట్లుగా ఉంటుంది కాబట్టి మొత్తం విశాఖపట్నం అంతా అని మాత్రం అనుకోకండి. జస్ట్ మీకు కొంత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కంటే ఎక్కువ చూడలేరు కాబట్టి ప్రతి ఫిఫ్టీన్ మినిట్స్కి ఒక video, twenty minutes thirty minutes కంటే ఎక్కువ పెట్టను. సో ఇవన్నీ కూడా మీరు చూస్తే విశాఖపట్నం అంతా తిరిగినట్టే మీకు ఉంటుంది. సో ఇదండి హైవే మీద మనం జర్నీ చేస్తున్నాము. సో ఇది NAD అనే జంక్షన్ దగ్గరికి మనం వెళ్తున్నాము. అది మాధవధార నుంచి మనం జర్నీ చేస్తామన్నమాట. మాధవధార బిర్లా జంక్షన్ మీదుగా ఈ విధంగా ఎన్ఏడిని ఎక్స్ప్లోర్ చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మన NAD వచ్చేసింది. మన రైట్ సైడ్ వెళ్తే పది కిలోమీటర్లు సింహాచలము. మనం ఇప్పుడు ఏంటంటే మనము ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తాం అన్నమాట. లెఫ్ట్ సైడ్ చూడండి, ఫ్లైఓవర్ వస్తుంది, బస్సులు అలాగొచ్చి ఇక్కడ ఆగుతాయి. సో చూస్తున్నారు కదా, ఇది NAD జంక్షన్. ఇది మొదటి నుంచి ఉన్న పేరు, ఇప్పుడు NAD ఫ్లైఓవర్ అన్నమాట. ఇది ఈ ఫ్లైఓవర్. సో ఇలా కింద నుంచి కూడా వెళ్ళొచ్చు, అలా స్ట్రైట్గా వెళ్ళిపోతారు. ఈ పైనుంచి ఇలాగ వెళ్తూ లెఫ్ట్ సైడ్ వెళ్తే ఈ మర్రిపాలెము, కంచరపాలెము ఇవన్నీ వస్తాయని చెప్పిన అలా వస్తుంది. రైట్ సైడ్ వెళ్తే మీకు గోపాలపట్నము, సింహాచలము ఆ విధంగా వెళ్తారు రైట్ సైడు. సో ఇలా ఉంటుందండి ఈ రూట్లన్నీ కూడా ఈ విధంగా ఉంటాయి. మనం లెఫ్ట్ సైడ్ వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు లెఫ్ట్ మీదుగా అంటే బ్యాక్ సైడ్ నుంచి కూడా మనం వచ్చిన రూట్లోంచి కాంప్లె కాంప్లెక్స్ వెళ్ళొచ్చు, అదేవిధంగా ఇలా కూడా కాంప్లెక్స్ వెళ్ళొచ్చు అన్నమాట. సో ఇప్పుడు మనం ఈ లోకల్ బస్సులు మాత్రం ఇలాగ వెళ్తుంటాయి. సో కంచరపాలెము రూటు, మర్రిపాలెం రూట్ అంటారు దీన్ని, మర్రిపాలెం కంచరపాలెం రూట్ మాట ఇది. ఫస్ట్ మర్రిపాలెం తగులుతుంది, తర్వాత ఊర్వశి జంక్షను, కంచరపాలెము ఈ విధంగా వస్తాయన్నమాట. చూస్తున్నారు కదండి, ఇది ఒక రూటు. ఈ రూట్లన్నీ కూడా మీకు తెలియదు కదా, సో తెలియపరచాలని నా ఉద్దేశం. మీరందరూ కూడా విశాఖపట్నం అంతా కూడా హ్యాపీగా తిరిగినట్టు మీరు ఉండాలన్నమాట. సో ఇది నా ఉద్దేశం. కాబట్టి చూడండి ఎలా కనిపిస్తుందో కూడా మీరు చెప్పండి. సో మీరు ఎప్పుడు చూసినా ఈ వీడియో కొత్తగా చూస్తే కనుక ఇంకా వీడియోలు ఉంటాయి నావి, ఆ వీడియోలు కూడా చూస్తూ ఉంటే మీకు విశాఖపట్నం అంతా కూడా తెలుస్తుంది. విశాఖపట్నమే కాదండి, మరి ఇది ఎప్పటికి మీరు ఈ వీడియో చూస్తారో నాకు తెలియదు, కానీ అఖండ భారతదేశ యాత్ర మాత్రం నేను చేస్తున్నాను. అది మీరందరూ కూడా మరి నాకు ఎంకరేజ్ చేయండి. మీ ఎంకరేజ్మెంట్ ఏం లేదు, మీకు నచ్చితే మీరు లైక్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. అదేవిధంగా మీరు మీ ఫ్రెండ్స్ అందరి చేత కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయించండి. మీకు అనేక ప్రాంతాలను ఈ విధంగా నేను ఎక్స్ప్లోర్ చేస్తాను. సో మీరు విశాఖపట్నాన్ని ఈ రోజున చూస్తున్నారు, విశాఖపట్నంలో ఉన్నటువంటి మర్రిపాలెం అనే ఏరియాని మీరు చూస్తున్నారన్నమాట.
అంటే హైవే మీద చూసారు ఇందాక, ఇప్పుడు మరి ఇంకో రూట్లో చూస్తున్నారు. సో ఈ విధంగా మనము మర్రిపాలెం అనే ఏరియాని ఎక్స్ప్లోర్ చేస్తాము. ఈ రూటు అంటే మనకి NAD నుంచి మరొక రూటు కాంప్లెక్స్ ఉన్నది. ఆ రూట్ ఏంటనేది ఒకసారి చూడండి. మీరు హైవే మీద వెళ్ళిపోతారు చాలామందిని, కానీ మరొక రూట్ ఉన్నది NAD దగ్గర నుంచి మరొక రూట్ ఉన్నదన్నమాట. ఇలా కూడా రావచ్చని మీకు తెలియపరచడానికి రెండు రూట్లు ఉన్నాయండి. హైవే రూటు, మామూలు లోకల్ రూట్ ఇది. సో లోకల్ రూట్ నుంచి కూడా ఈ విధంగా రావచ్చు మీరు. అంటే మీకు కాంప్లెక్స్ నుంచి ఇంకా హైదరాబాద్, ముంబై అటు వెళ్ళిన ఆ హైవేలో వెళ్ళిపోతాయి, కానీ ఈ రూట్లో రావు. ఈ రూట్లో లోకల్ బస్సులు తిరుగుతుంటాయి, ఆటోలు అవి తిరుగుతుంటాయి. సో ఇవన్నీ కూడా విశాఖపట్నం ఏమాట అండి. ఇది విశాఖపట్నంలో ఒక వన్ ఆఫ్ the చిన్న పార్ట్ లాంటిది ఇది. చూస్తున్నారు కదా, ఇది మధ్యన వెళ్తాము, ఆపోజిట్ వెహికల్స్ కూడా వస్తాయి. లెఫ్ట్ రైట్ సర్వీస్ రోడ్స్ ఉన్నాయి. మర్రిపాలెం అండి ఇది. ఇదంతా కూడా రైల్వే క్వార్టర్స్, రైల్వే ఏరియా అన్నీ ఉంటాయి ఇక్కడ కూడాను. చూస్తున్నారు కదండి. మీకు ఇటువంటి ప్లేస్లు అంటే కొన్ని మీకు నచ్చొచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు, మళ్ళీ కొంతమందికి వేరే వేరే నచ్చొచ్చు, అవి మీకు నచ్చకపోవచ్చు. సో ఏదేమైనా అన్ని ప్లేస్లు మనం చూడవలసిందేనండి. ఎందుకంటే ఇంతకుముందు మీరు చూసుంటారు కదా, మరి ఇప్పుడు ఇది ఒక కొత్త ప్లేస్ని చూస్తున్నారు కాబట్టి ఈ విధంగా ట్రావెలింగ్ని ఎంజాయ్ చేయండి. మనది కార్ ట్రావెలింగ్ అండి. మన మ్యాక్సిమం కార్ ద్వారానే మీకు ఎంజాయ్ చేసే విధంగా చేస్తాము. సో ఇది ఒక మనకి మర్రిపాలెం రైల్వే స్టేషన్ రూట్ అండి. ఇక్కడ రైట్ సైడ్ వెళ్తేనే. సో కాబట్టి అదొక మర్రిపాలెం రైల్వే స్టేషన్కి రైట్ సైడ్ వెళ్ళాలి. చిన్న రైల్వే స్టేషన్ కూడా ఉన్నది అక్కడ, ట్రైన్స్ ఆగుతుంటాయి అక్కడక్కడ. ఇదండి ఇప్పుడు కంచరపాలెం ఏరియాలోకి మనం ఎంటర్ అవుతున్నాం. సో మర్రిపాలెం నుంచి కంచరపాలెం దగ్గర, అంటే కంచరపాలెం మీన్స్ ఇంకా ఇక్కడ ఊర్వశి జంక్షన్ అని కూడా వస్తుంది. కంచరపాలెం ఊర్వశి జంక్షన్ అన్నమాట అది. సో.